కృష్ణగిరికి విచ్చేసిన ప్రియాది ప్రియమైన నా ఆత్మ బంధువులకు తెలియజేసేది అనగా, సాత్వికాహారం భోజనం చేయాలి ఎప్పుడు మీరుగా. మాంసాహారాల జోలికి పోకండి, మద్యపానాల జోలికి పోకండి, మధ్యల ప్రాణాలను పోడగొట్టుకోకండి అని మీకు తెలియజేస్తున్నా. టైం చాలా అయింది. స్వామి సత్సంగమే చెప్తాడా అనుకుంటున్నారు మీరు. నేను చెప్పేది ఇంకేంది, మనిషిలో మార్పు రావాలి. మార్పు వస్తే ఆరోగ్యం లభించినట్టే కదా. కనుక బట్టలకు మన్ను పడుతుంది మీకు. కిరాణా షాప్కి పోతే బట్టల షాప్ దొరుకుతుంది కదా, పది రూపాయలు పెడితే దొరుకుతుంది. పేకి మన్ను పడుతుంది మీకు, పేకి మన్ను పడితే పేకి సబ్బు దొరుకుతుంది కదా. నెత్తికి మన్ను పడితే షాంపూలు దొరుకుతాయి కదా, రకరకాలు. కానీ మనసుకు మన్ను పట్టింది వట్టి ఏ సబ్బు పెడతారు చెప్పండి? యా షాపులో దొరుకుతుంది చెప్పండి? గురు ఆశ్రమం అనే షాపు లోపట సత్సంగం అనే సబ్ సబ్బు ఇది వినడమే. దాంతో తెల్లగా చేసుకోవచ్చు మనసును, శుద్ధి చేసుకుంటే ఆనందం లభిస్తుంది అన్నమాట. అందుకో మరీ మరీ చెప్తున్నాను, పెద్దలు గౌరవించడం నేర్చుకోండి. సెల్ ఫోన్లకి ఎంత దూరం ఉంటారో రోగాలకు అంత దూరం ఉన్న వాళ్ళు అవుతారు. సెల్ ఫోన్లు కావు, ఇంతకు ముందు చెప్పినా కదా, రావణునికి పది తలకాయలు ఉంటే సెల్ ఫోన్కు వందల తలకాయలు ఉన్నాయని చెప్తున్నాను నేను. కనిపించని తలకాయలు మాయ, అన్నీ అందరే ఉన్నాయి. అటువంటి రావణసూరుని దగ్గర దగ్గర జైలు పెట్టుకొని కూర్చున్నాం మనం. ఎలా జీవించగలుగుతాం శాంతితో చెప్పండి? అందుకో ఎప్పుడు అవసరం ఉంటుందో దూరంగా మాట్లాడండి దాన్ని. చూడండి, ఈ రోజుల్లో బయటికి వినబడకుండా లోపల పెట్టుకుంటున్నాడు ఒకడు, చెవుల్లో రెండు తలిగేసుకుంటాడు తెచ్చుకొని. అరే నాయనా, భగవంతుడు ఇచ్చిన కర్ణబేరీలు అయ్యావి. లోపల ఒక స్పీకర్కు బాక్స్ పోతే బట్ట కడతారు దానికి, మళ్ళా దీనికి పోతే ఎవరు కడతారు అయ్యా లోపల? ఎందుకు పెట్టుకుంటున్నావు? అది ఎన్ని జన్మల పాపము, అట్లా పెట్టుకోకండి అయ్యా, అది మహా కష్టం. భగవంతుడు ఇచ్చిన బ్రెయిన్ ఇది, చెవుల్లోకి వెళ్ళి పెట్టుకుంటాడు బయటికి రాదని చెప్పి, ఇంకా అది మహా కష్టం అని గుర్తుంచుకోండి. అన్ని బాక్స్ పోయిందంటే కట్ట కట్టొచ్చు, కానీ ఇది పోయిందంటే చాలా కష్టమైన పరిస్థితి. అన్నీ చెడుకు దారి తీసేటివి ఉన్నాయి. యూజ్ చేసుకోండి, కొన్ని విధాలు మంచిదే సెల్ ఫోను, కానీ యూజ్ చేసుకోండి. పిల్లల వరకు ఈ రోజుల్లో చదువుకోనిక కూడా ప్రభుత్వాలు చేసినవి సెల్ ఫోనే కదా. వాళ్ళు ఏం చదువుతుందో తెలుస్తలేదు. ఇట్లా అన్నప్పుడు ఏమొస్తుందో అని ఏమొస్తుందో ఒకటే, అది ఒకటే ఉన్నది, చదువు ఒకటే ఉన్నది, దాంట్లో సర్వం ఉన్నది. సర్వ చదువు చదువుల తల్లి ఒకటి లేదు, అందులో సర్వం ఉన్నది. దానివల్ల కూడా నేటి బాలలు చాలామంది చెడిపోతున్నారని చెప్తున్నాను. అందుకో సెల్ ఫోన్కు కొంతవరకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. రాత్రిలో నిద్ర లేచినప్పుడు దగ్గర పెట్టుకొని కూడా ఫోన్ వస్తే మాట్లాడతారు కొందరు, వాళ్ళకి ఆట వచ్చే ప్రమాదం ఉంది బిడ్డ, అతి జాగ్రత్త. సూర్యుడు మూకినాక సెల్ ఫోన్ చాలా తక్కువ చేసుకోండి దానివల్ల. అందుకో ఆ తరంగాలు ఉపగ్రహానికి పోయి ఇక్కడ రావాలి, ఎక్కడి ఇక్కడి నుంచి ఇక్కడే రావు మనకు. అటువంటి ఎన్ని తరంగాలు వస్తాయో తెలుసుకోండి. అంటే అమెరికా పోవాలంటే ఎంత సమయం పడుతుంది అయ్యా? ఒక విమానం పోవాలంటే సమయం పడుతుంది కదా. ఫోన్ పోవాలంటే ఏడు సముద్రాలు అవనుకోతుందంటే ఎటువంటి భూతం అనుకోవాలి అది వాడు గుర్తుంచుకోండి మీరు. మానవుడే మాధవుడు కనుక్కున్నాడు అటువంటిది మానవుడు పరమాత్మ స్వరూపుడు. ఆ రోజుల్లో పుష్పక విమానాలు దేవతలు చేస్తే ఇవాళ నిజమైన విమానం చేసి నడుపుతున్నాడు ఈ ప్రపంచంలో. మా అందుకే మానవుడే మాధవుడు. కాబట్టి ఏది ఎప్పుడు అవసరమో అప్పుడే యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకుని వ్యర్థంగా యూజ్ చేసుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. అహంకారము, కోపము. మనిషి కోపం లేని మనిషి ఉన్నాడు ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ వచ్చిన మంది ఇంతమంది వచ్చారు కదా, ఒక్కరు దొరికితే బాగుండే భక్తుడు నాకు. ఎవరాళ్ళు? కోపం లేనివాడు ఉన్నారా? ఉంటే చేయలేపండి. ఎవరు లేరు కోపం లేని వాళ్ళు. అది ఎంట పెట్టుకొని తిరుగుతున్నారు కదా. కోపం అన్నది కొరివి లాంటిదిరా, నిన్ను అంటూ పెడుతుంది తెలుసుకోమురా అన్నాడు. కోపం కొరివి అంటే కొరకాసు లాంటిది అంటే నిన్నే అంటూ పెడుతుంది ముందుగా, అది పక్కవాడిని కాదు, అటువంటిదనమాట. కోపము చాలా చెడ్డది. పక్కవాడు శత్రువు కాదు నీకు, పాలివాడు శత్రువు కాదు నీకు. ఎవరి శత్రువు మొట్టమొదలు? కోపమే శత్రువు. నీ లోపట ఉన్న కోపమే నీకు శత్రువు. ఎవరు శత్రువు లేని లేరు భూమి మీద. నీ లోపట ఉన్నటువంటి కోపమే నీకు శత్రువు అని గుర్తు పెట్టుకో. నీలో కోపం చంపుకున్నప్పుడు ఈ ప్రపంచంలోనే శత్రువు లేడు నీకు, అంతా నీ మిత్రులే అని గుర్తుపెట్టుకో. కోపాన్ని కొద్ది కొద్దిగా తరిగించే పని చేసుకోండి. తరుగుతుందా? ఉప్పు కారం తింటాం, ఎక్కడ తరుగుతుందా మనకు? కారం కామం వేస్తుంది, ఉప్పు క్రోధం వేస్తుంది, కామక్రోధాలు నిలిచిపోతాయి. తినేదే ఉప్పు కారంతో కదా, అది ఉరుకులు ఆడిపిస్తుంది, ఏమేమో చేస్తుంది. కాబట్టి కామ క్రోధాలను అరికట్టుకోండి, ఆనందంగా జీవించేది నేర్చుకోండి, మద్య మాంసాలు మానుకోండి, తల్లిదండ్రికి సేవ చేయండి. తల్లి తండ్రిని మించిన దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఉన్నాడంటే చెప్పండి, నేను కూడా చూసేస్తాను. పన్నెండు జ్యోతిర్లింగాలు పోయి వచ్చినాను, ఎక్కడ కనిపించలేడు నాకు. మానస సరోవరం రెండు సార్లు పోయి వచ్చాను, కనవాళ్ళు లేడు. హిమ హిమగిరి అంతా తిరిగి వచ్చాను, ఎక్కడ కనవాళ్ళు లేడు. కాబట్టి ఎవరు తల్లిదండ్రి అంతా తిరగదిక్కే శరీరం ఇచ్చిన వాళ్ళు ఎవరు? మాతృ పితృ. వాళ్ళు శరీరం ఇస్తేనే, నా యొక్క కన్న తల్లి శరీరం ఇస్తేనే మీకు ఇలా కనబడుతుంది, ఇంతమందికి సేవ చేస్తున్నా కదా. వాళ్ళే ఈ జన్మనీయకపోతే ఏం చేసేవాని? కనుక తల్లి తండ్రిని మించిన దైవం ప్రపంచంలో వెతికి చూసినా దొరకదు. తల్లి తండ్రిని దూషించి తీర్థయాత్రలు తిరిగిన వారికి ఎప్పుడు కష్టమే అని గుర్తుపెట్టుకో. ఎన్నడు కష్టమే, ఎక్కడ బాగుపడడు. తల్లి తండ్రిని చూపుతుంది, ఫస్ట్ అమ్మను గుర్తుపడతాడు, అమ్మను పాలధారనిస్తుంది కనుక తల్లి తండ్రిని గుర్తుపడతాడు ముందు. బాబు ఎవరిని? తల్లిని గుర్తుపడతాడు. తల్లిని గుర్తుపట్టినాక తల్లి తండ్రిని చూపిస్తుంది, మీ నాన్నగారు వచ్చిరని. నాన్నగారు స్కూల్ వరకు గురువును చూపిస్తాడు, బాట వరకు పట్టుకుపోయి చదువుకోబిడ్డ అని. గురువు జీవితం మొత్తం స్వర్గం వరకు మెట్ల వరకు చూపిస్తాడు పూరా. తల్లి తండ్రి గురువు ముగ్గురే అవసరం జీవితానికి, నాలుగో వాడు అవసరం లేదని గుర్తుపెట్టుకో. తల్లి తండ్రి గురువు ఈ ముగ్గురు ఆశీస్సులు కరెక్ట్ ఉంటే ఇక నాలుగో వాడు ఎందుకయ్యా? ఇంకా పొట్ట బట్ట నీడ మూడు అవసరమా? తల్లి తండ్రి గురువు, పొట్ట బట్ట నీడ, ఈ మూడు దొరుకుతాయి అలా ఆశీస్సులతోటి చాలు. చూడంగానే యవ్వనము పసితనం వస్తుంది, వయసుతనం వస్తుంది, ముసలితనం వస్తుంది, నల్లెంటిక తెల్లగా అవుతాయి, ఉన్న పనులు ఊడిపోతాయి, ముసలితనం వచ్చి వెళ్ళిపోమా కాదా? అంతే జరుగుతుంది. కాబట్టి బ్రతికిన నాలుగు రోజులు ఆనందంగా బ్రతకాలంటే తల్లిదండ్రి దీవెన పొందండి నాయన. మొట్టమొదటి తల్లిదండ్రి గురువు ముగ్గురు దీవెన పొందితే చాలు, ముక్తికి మార్గమే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. భూమి లోపల యాభై ఎత్తులు వ్యవసాయం కొట్టే సమయంలో నాగలు కట్టి నాగటి సాలులో యాభై ఎత్తులు పోసి దానికి నీళ్లు పెడితే ఏ చెట్టు మొలుస్తుంది? యాభై ఎత్తులు కనుక బీజం ఎటువంటిదో మొలక కదే, చెట్టు ఎటువంటిదో పండు కదే. కాబట్టి ఏ ఏ పై ఎత్తులను భూమిలో నాటి మామిడి పండు అయింటే బాగుండే చెట్టుకు అని వెతికినట్టున్నది మన బుద్ధి. చూడండి, తినేది విష పదార్థాలు, బాగా బతకాలి, ఆనందం ఉండాలి, రోగం రావద్దని ఆలోచిస్తున్నాం. ఎటువంటిది భుజిస్తే బీజం ఎటువంటిదో ఫలం అటువంటిదే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మీరు మీ పిల్లలకు సాత్వికం నేర్పండి, సాత్విక గుణం అలవాటు పడుతుంది, సాత్వికమైన బుద్ధి వస్తుంది. పిల్లల ముందు పిల్లలు ఎంత చెడిపోతున్నారంటే పిల్లల ముందు తల్లిదండ్రి ఈ రోజుల్లో మద్యపానం తెచ్చుకొని త్రాగుతుంటారు. ఆ చూసి వాళ్ళు నాకి చూస్తుంటారు ఆ సీసాలు ఖాళీ. అలా చిన్న చిన్న పిల్లలు కూడా చెడిపోతున్నారు భూమి పైన. అందుకు ఆలోచన చేసి ముఖ్యంగా మద్యం సీసా మీద ఏమున్నది? మద్యం సీసా మీద రెండు ఊపిరితిత్తులు ఇచ్చి క్యాన్సర్ వస్తుంది, మద్యపానం హానికారం అని రాసి ఉన్నదా లేదా? అందరికీ చదువు వస్తుంది. ఏం రాసి ఉన్నది? మద్యపానం హానికారం అని కింద రెడీ రెడింగ్తో రాసి ఉంటుంది చూడండి. ఉంటుందిగా, ఉంటుంది. మీకు చదువు వస్తుందా? వస్తుంది. జేబులోకి వెళ్ళి లోటు తీసి షాప్లో ఇచ్చి, వైన్ షాప్లో ఇచ్చి అది చదువుతారు దాన్ని. మద్యపానం హానికారం అని కూడా ఉన్నది, ఊపిరితిత్తులు కనిపిస్తున్నాయి, క్యాన్సర్ వస్తుందని ఉన్నది. అయినా రావాలని welcome board పెట్టి పిలుచుకుంటున్నారు బిడ్డ లోపలికి. పిలిచినప్పుడు రాదా? డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు మీరు, ఒట్టి కాదు అది. అది ఆలోచించండి. ప్రభుత్వాలకేమి లాభం కావాలి కదా, దానివల్ల లాభం ప్రభుత్వాలు నడుస్తున్నాయంట. మద్యం వల్లనే ప్రభుత్వాలు, ప్రజలుంటే పోతే ఏ రోగం వస్తే వాళ్ళకు కదా, రాజులకు. నిజంగా ప్రభుత్వం అయితే న్యాయమైన రామరాజ్యం ఉంటే మద్యం బంద్ చేయాలి, మద్య నిషేధ భారత్ కావాలి.
మద్య నిషేధ భారత్ అయినాడు ఖచ్చితంగా బాగుపడతారు, ఏ రోగం రాదు మనకు. ఇప్పుడు అయోధ్యలో రాముడు ప్రతిష్ట అయ్యాడు కాబట్టి అదే కోరుకుంటున్నా నేను. ఎప్పుడైతే మద్య నిషేధ భారత్ అవుతుందో, ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజులకు ఎప్పుడు అటువంటి జ్ఞానం ఇస్తావో భగవంతా రామా అని అదే రోజు ధ్యానం చేస్తుంటా నేను. రాజ్యాన్ని పరిపాలించే రాజుల లోపల పోయి మద్యాన్ని బంద్ చేపియవయ్యా, ఎంత లాభం వస్తే ఏం లాభము, ప్రాణాలు ఓడగొట్టుకొని అని అదే కోరుకుంటుంటా నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ మద్యపానానికి మాంసాహారానికి దూరం కాండి. దూరమైన రోజు మనం ఆనందంగా బతకగలుగుతాము. తోటి వారికి సహకారం చేయండి, ఇతరుల ద్వేషించకండి, అసూయ ఈర్ష్యలు మానుకోండి. అసూయ ఎటువంటిదంటే అగ్గిపుల్ల లాంటిది. అగ్గిపుల్లకు అగ్గి కురాకే ఉంటుంది కొద్దిగా కదా, అగ్గిపుల్ల మొత్తం ఉంటుందా? కొంచెమే. అది అగ్గిపెట్టెకు గీరంగానే అగ్గికాడికి అంటుకుంటుందా? పుల్ల అంటుకుంటుంది కదా. ఈ అసూయ ఎవరి దగ్గర ఉంటుందో అతడే మొట్టమొదలు అంటుకుంటాడని గుర్తుపెట్టుకోండి. ఒకరిపైన ఒకరికి ద్వేషము అసూయను పెంచుకోకుండా ఆనందం ప్రేమను పంచుకోండి, ఆనందంగా జీవించడం నేర్చుకోండి.